భారతదేశంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి కొట్లాడుతున్న సందర్భంలో విదేశాలలో భారతీయ వనితల యొక్క ప్రాబల్యం పెద్ద ఎత్తున్నే ఉంది అని చెప్పాలి. ముఖ్యంగా అమెరికా, కెనడా, యూకే, న్యూజిలాండ్ వంటి దేశాలలో భారతీయ నారీమణులది హవా ఉంది. ఇక్కడున్న రాజకీయాలలో పార్లమెంటు ఎంపీలుగా భారతీయ నారీమణుల మూలాలతో ఎంపికైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కెనడాలో ప్రతిపక్ష నేత హోదాలో భారతీయ యువతి ఉంది. అదేవిధంగా బ్రిటన్లో కూడా భారతీయ యువతి మాత్రమే ఉంది. ఇప్పుడు అమెరికాలో కూడా భారతీయ మహిళలు అంటే మూలాలు ఉన్నటువంటి వారికి రాజకీయ ప్రాధాన్యత ఉంది. స్త్రీ శక్తి అనేది, భారతీయ నారీమణి శక్తి అనేది ఎంత పెద్ద ఎత్తున ఎదిగిందో ఈ దేశాలకు సంబంధించిన ఎంపీల లిస్టులలో మన వాళ్ళ పేర్లు, మన వాళ్ళ మూలాలు చూసినప్పుడు భారతదేశానికి గర్వకారం కారణంగా ఉంటుంది. అంతేకాకుండా మన దేశంలో ఉన్న మహిళలకు కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల భారతదేశానికి వచ్చే నష్టం ఏం లేదు. కాకపోతే ఇక్కడున్న కొంతమంది పెత్తందారులు, రాజకీయ వ్యవస్థను నడిపించే పెద్దలుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళు వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసం తప్ప కొన్ని కారణాల వల్ల లేదా జనసాంద్రత ఈక్వేషన్స్ వల్ల ఇక్కడ భారతదేశంలో వందకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇవ్వలేకపోతున్నారు. ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చినప్పుడు సమస్యలు అనేవి ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది.